కెమెరా స్కోప్ అనమాట నా ఫోన్లోకి ఇలా పంపించేసి వచ్చింది green light. Good morning top nine show కార్యక్రమానికి అందరికీ welcome, శుభోదయం అందరికీ good morning once again. Top nine studio good morning top nine show కార్యక్రమం వీక్షిస్తున్న మీకు అందరికీ మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. మా కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో ప్రధాన వార్త ఏమైతా ఉందంటే, కవిత ఏదైతే తన తండ్రి brs అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు లేఖ రాసింది. ఆ లేఖ బయటికి రావడంతో ఆమె మనస్తాపం చెందడం జరిగింది. నా లేఖ ఎందుకు బయటకు వచ్చింది, కేసీఆర్ మంచోడే కానీ కేసీఆర్ చుట్టూన్న వాళ్ళు కొందరు దయాలు ఉన్నారని చెప్పి ఆమె చెప్పుకొచ్చింది. ఆ తర్వాత పలు దినపత్రికలు, ప్రధానంగా ఆంధ్రజ్యోతి దినపత్రిక కవితను టార్గెట్గా వార్తలు రాస్తూ ఉంది. ఒకరోజేమో కేసీఆర్ దూతలుగా ఇద్దరు పంపించి రాయబారం పంపారు కేసీఆర్ అని చెప్పి ఒకరోజు. ఆ తర్వాత నిన్నటి రోజేమో congress తో కవిత రాయబారం అని, ఈరోజు కవిత ఆరుగురు ఎమ్మెల్యేలను తీసుకొస్తా నాకు మంత్రి ఇస్తారా అని చెప్పి ఆంధ్రజ్యోతి దినపత్రిక ప్రధానంగా కవితను టార్గెట్ చేస్తున్నట్టు కనబడతా ఉంది. ఇటు జిల్లాలో చూస్తే జూన్ ఆరున గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి ఆలేరు నియోజకవర్గానికి రానున్నారు. గంధమల్ల ప్రాజెక్టును ఆయన అక్కడ ప్రారంభించనున్నారు. ఇప్పటికే స్థానిక శాసనసభ్యులు బీర్ల ఐలయ్య దానికి సంబంధించిన ఏర్పాట్లు చూస్తూ ఉన్నారు. ఆలేరు నియోజకవర్గానికి ముఖ్యమంత్రి తీసుకొచ్చి భారీ స్థాయిలో ఇక్కడ శంకుస్థాపన నిధులు కేటాయించే అవకాశం ఉంది. భారీ స్థాయిలో పలు పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు జరిగే అవకాశం కనబడతా ఉంది. యా ఈ రోజు ఉన్న ప్రధాన వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా సాక్షి దినపత్రికలో ఈ రోజు వార్తలు ఏమున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. స్టేట్ మన రాష్ట్రానికి సంబంధించిన సాక్షి దినపత్రికలో ప్రధాన వార్తలు ఈ రోజు ఏమున్నాయో చూసే ప్రయత్నం చేద్దాం. యంగ్ ఇండియా నా బ్రాండ్, నా బ్రాండ్ మీరే నా అంబాసిడర్లు. ఏదైతే రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు యంగ్ ఇండియా అని చెప్పి ఒక స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకొచ్చిండో, యంగ్ ఇండియా స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని తీసుకొచ్చిండో, దానికి నా బ్రాండ్ అంబాసిడర్లు మీరే, అందులో విద్యను అభ్యసిస్తున్న విద్యను ఉద్దేశించి ఆయన అంటా ఉన్నారు. పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. గురుకుల విద్యార్థుల ప్రతిభ పురస్కారాల ప్రదానంలో సీఎం రేవంత్ రెడ్డి రూపాయలు ఇరవై ఐదు వేల కోట్లతో ఇంటిగ్రేటెడ్ స్కూల్ నిర్మిస్తున్నాం. ప్రతి ఒక్కరికి తొలి పాతికేళ్లు కీలకం, కెరీర్పై దృష్టి సారిస్తే జీవితంలో మంచి స్థానం, కులం పేరుతో అవకాశాలు రావు, చదివే ముఖ్యం. ప్రో కులవృత్తుల పేరుతో brs సర్కార్ మోసం చేసింది, బలహీన వర్గాలకు నాణ్యమైన విద్యను దూరం చేసింది. మేము వచ్చాక దళితులకు సముచిత స్థానం కల్పిస్తామన్న ముఖ్యమంత్రి కల్పిస్తున్నామన్న ముఖ్యమంత్రి సప్లాన్ brs వదిలేస్తే మీకు ఖర్చు చేస్తున్నామని చెప్పి బట్టి అంటా ఉన్నారు. ఏదైతే నిన్న గురుకుల విద్యార్థులకు ప్రతిభ పురస్కారాలు అందజేసే కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ గత brs ప్రభుత్వం కేవలం కులవృత్తుల వరకే ఆ బీసీలను అన్యాయం చేసింది, కులవృత్తులను వాళ్ళని కులవృత్తులతోనే పేరుతో మోసం చేసింది. మా గవర్నమెంట్ వచ్చినాక విద్యకు ప్రాముఖ్యత ఇచ్చడం, కులం ఇంపార్టెంట్గా చదివే ముఖ్యం అని చెప్పి ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్నటి కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ అంటా ఉన్నారు. కేసీఆర్ కాళేశ్వరంపై కసరత్తు, జూన్ ఐదున విచారణ కమిషన్ ముందుకు brs అనేది ఏదైతే కాళేశ్వరం అవినీతి జరిగిందని చెప్పి ఆ రాష్ట్ర గవర్నమెంట్ ఒక కమిషన్ వేసింది, పీయూష్ ఘోష్ కమిషన్ వేసింది. ఆ కమిషను ఇంత ముందుకు అక్కడ ఉన్న అధికారులను, ఎస్సీని, ఇంజనీరింగ్లను, తర్వాత మాజీ మంత్రి హరీష్ రావును, అప్పుడున్న భారత పరిశాఖ మంత్రి వర్యులు ఉన్న హరీష్ రావుని వీళ్ళందరూ విచారించి విచారణ చేసింది. ఆనాటి ముఖ్యమంత్రి అయిన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా విచారణ చేయాలని ఆ కమిషన్ భావించి తనకు నోటీస్ ఇచ్చింది. ఐదున హాజరు కాబోతా ఉన్నారు. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో సమగ్రంగా సిద్ధం కావడానికి ఇప్పటికైనా ప్రణాళికలు రచించారు. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన డేటా తయారు చేసుకొస్తా ఉన్నారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి brs అధినేత కేసీఆర్. విచారణకు వెళ్లే ముందు మీడియాకు Harish power power point presentation ఏదైతే వాళ్ళు చెప్పాలనుకుంటున్నారో, కమిషన్ ముందు కేసీఆర్ ఏదైతే చెప్పాలనుకుంటున్నారో దాన్ని మొదటిగా ప్రజలకు వివరించేందుకు మీడియా ద్వారా దాన్ని పవర్ పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని భావిస్తున్నట్టు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రధాన వార్త కనబడతా ఉంది. congress పార్టీ ఈ రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఏమంటా ఉన్నారో చూద్దాం. మన ప్రత్యర్థి brs bjp నా? సంక్షేమ పథక ప్రచారం ఎలా ఉంది, ప్రజలు ఏమంటున్నారు, కార్యకర్తల మూడేంటి, ఎమ్మెల్యేకు రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి ప్రశ్నలు. నిజానికి ఆ congress పార్టీ రాష్ట్రంలో డైలమాలో ఉన్నట్టు కనబడతా ఉంది. అటు కేంద్రంలో ఉన్న bjp ని తిట్టలేక, ఇటు రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న brs ని పైన వాళ్ళు టార్గెట్ చేయలేక సతమతం అవుతున్న సందర్భంలో మీనాక్షి నటరాజన్ ఈ ప్రశ్న ఎమ్మెల్యేకి వేయడం సరైన ప్రశ్న. మన టార్గెట్ ఏంటిది, మన ప్రత్యర్థి ఎవరు ఈ రాష్ట్రంలో అని ఆమె అంటా ఉన్నారు. మరి ఎవరో ఇప్పటికైనా డిసైడ్ కావాలి. ఇక కవిత పైన ఆంధ్రజ్యోతి దినపత్రిక రోజు రోజు రాస్తున్న వార్తలపై ఆమె స్పందిస్తున్న ఎక్స్లో స్పందించింది, ట్విట్టర్లో స్పందిస్తూ ఏమన్నదంటే ఆంధ్రజ్యోతి జర్నలిజమా షార్టిజమా అని చెప్పి ఎక్స్ వేదికగా ఆమె స్పందించింది. పూర్తి వార్తా విషయం ప్రయత్నం చేద్దాం. ఆ పత్రిక కథనాలపై కవిత ఫైర్, కొత్త పార్టీ పెడతారని congress లో చేరికకు రాయబారం అని రాయడంపై సీరియస్. పార్టీలో సముచిత స్థానం ఇవ్వకుంటే తాను కొత్త పార్టీ పెడతాన పెడతానట్టు ఆంధ్రజ్యోతి పత్రికలో వచ్చిన కథపై ఎమ్మెల్సీ కేసీఆర్ కుమార్తె కల్వకుంట్ల కవిత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. తాజాగా congress లో చేరేందుకు రాయబారం చేస్తున్నారని వచ్చిన కథనం పైన ఆమె మండిపడ్డారు. అస్తంగూటికి చేరేందుకు మధ్యవర్తి ద్వారా కవిత సంప్రదింపులు జరుపుతున్నారంటూ ఆ పత్రికలు రాయడంపై బుధవారం ఎక్స్ వేదికగా సీరియస్ అయ్యారు.
ఏదైతే ఆంధ్రజ్యోతి దినపత్రిక కవిత లెటర్ ఉదంతం తర్వాత రోజు రోజు టార్గెట్ కవితగా ఆమె ఆమె పైన రోజు రోజుకు వార్తలు ప్రచురిస్తా ఉంది ఆంధ్రజ్యోతి దినపత్రిక. ప్రధానంగా ఆంధ్రజ్యోతి దినపత్రిక రోజు ఒక స్టోరీ రాస్తా ఉంది. మొదటి రోజు కేసీఆర్ కవిత దగ్గరికి రాయబారం పంపారు. ఆ తర్వాత కవిత congress పార్టీకి మధ్య రాయబారం చేస్తా ఉన్నారు. ఆ తర్వాత ఈ రోజు ప్రధానంగా ఈ రోజు ఏం రాసుకొచ్చారంటే, నేను ఆరుగురు ఎమ్మెల్యేలను తీసుకొస్తాం, మంత్రి పదవి ఇస్తారని చెప్పి అదే ఆంధ్రజ్యోతి పేపర్ మళ్ళీ రాసుకొచ్చింది. నిన్నటి దినాల ఆమె ఎక్స్ వేదికగా స్పందించినా కూడా ఆమె యొక్క అభిప్రాయాలను, ఆమె స్పందించిన తీరును కూడా లెక్క చేయకుండా ఈ రోజు కూడా మరోసారి కవిత పైన వార్త రాసుకొచ్చింది ఆంధ్రజ్యోతి పేపర్. ఇంకోటి చూస్తున్నాం, బాసర క్యాంపస్ సంబంధించిన బాసర త్రిపుల్ ఐటీకి సంబంధించిన నోటిఫికేషన్ నిన్న విడుదల చేయడమైంది. ఆర్జే ఆర్జేయుకేటీ అడ్మిషన్ నోటిఫికేషన్ విడుదలైంది. బుధవారం నిర్మల్ జిల్లా బాసరలో triple I T E C professor Govardhan అధికారులతో కలిసి క్యాంపస్ లో ప్రవేశాల నోటిఫికేషన్ విడుదల చేశారు. బాసర క్యాంపస్ లో పదిహేను వందల సీట్లు, మహబూబ్నగర్ సెంటర్ లో నూట ఎనభై సీట్లు అందుబాటులో ఉన్నాయి. కాగా ఈ ఏడాది కొత్త మహబూబ్నగర్ సెంటర్ ప్రారంభించనున్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలోనే మహబూబ్నగర్ సెంటర్ లో బోధన ప్రారంభం కానుంది. ఇటీవల ఎల ఎల్కతుర్తి మహబూబ్నగర్ లో కొత్త క్యాంపస్ ఏర్పాటు కోసం భూసేకరణతో పాటు సర్వే నిర్వహించి ప్రభుత్వానికి నివేదించారు. ఈ నేపథ్యంలో నూతనంగా మహబూబ్నగర్ సెంటర్ నూట ఎనభై సీట్లు కేటాయించిన ఎల్కతుర్తి సెంటర్కి ఇతర సీట్లు కేటాయించలేదు. ఆరేళ్ల ఇంటిగ్రేటెడ్ ఇంజనీరింగ్ కోర్సుల కోసం రాష్ట్ర విద్యార్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించున్నారు. ఏదైతే పదవ తరగతిలో అత్యుత్తమైన మార్కులు సాధించినారో కేవలం ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని గ్రామీణ ప్రాంతాల్లో కానీ అటు పట్టణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థి విద్యార్థులకు ఇది గొప్ప అవకాశం. ఆరేళ్ల ఇంటిగ్రేటెడ్ కోర్సు ఇది. ఇప్పుడు నూతనంగా బాసర త్రిపుల్ ఐటీలో పదిహేను వందల సీట్లకు అదనంగా మహబూబ్ నగర్లో నూట యాభై సీట్లు అదనంగా రావడం జరిగింది. దీన్ని విద్యార్థుల యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మా టాప్ నైన్ షో పక్షాన కోరుతా ఉన్నాం. ఇది చాలా అద్భుతమైన కోర్సు, ఇంటిగ్రేటెడ్. దీంట్లో ఇంటిగ్రేటెడ్ కోర్సు ఆరేళ్ళు చేస్తే మీరు తిరిగి ప్యాకేజ్తో, గొప్ప ప్యాకేజ్తో బయటకు వస్తారు. దీన్ని సద్వినియోగపరచుకోవాలి. ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తారంట విద్యార్థులు. దానికి సంబంధించిన వెబ్సైట్ ఉంది, W W dot R G U K T dot A C dot in అనే వెబ్సైట్ వెబ్సైట్కు దరఖాస్తు చేసుకోవాలని చెప్పి ఆ గురుకుల్ త్రిపుల్ ఐటీకి సంబంధించిన ఈసీ గోవర్ధన్ గారు తెలుపుతా ఉన్నారు. ఇది సాక్షి దినపత్రికలో ఉన్న వార్తలు. ఆంధ్రజ్యోతి దినపత్రిక చూద్దాం. ఆంధ్రజ్యోతి మనం చెప్పినట్టు ప్రధానంగా కవిత టార్గెట్ గా వార్తలు రాసుకొస్తా ఉంది. ఆరుగురు ఎమ్మెల్యేలను తెస్తా, మంత్రి పదవి ఇస్తారా అంటుందంట కవిత. ఇది ప్రధానంగా ఆంధ్రజ్యోతి పేపర్కు మరియు టార్గెట్ కవితగా వార్తలు రాసుకొస్తా ఉంది రోజు రోజు. congress అధిష్టాన కవిత ప్రతిపాదన టీపీసీసీ సంకుత, గ్రీన్ సిగ్నల్ ఇచ్చేందుకు సిద్ధమైన హైకమాండ్, రేవంత్ సన్నిహితులు వ్యతిరేకతతో బ్రేక్, ఆంధ్రజ్యోతి అందిన పక్క సమాచారం. ఇలా వార్త రాసుడే కాక ఒక ప్రధానంగా ఒకటి చెప్తా ఉన్నారు, ఆంధ్రజ్యోతికి అందిన పక్కా సమాచారం అని చెప్పి చెప్తా ఉన్నారు. జర్నలిజంగా సాడిజం అనే కవిత రుసరుస, కొంతకాలం brs లైన్ను భిన్నంగా వైఖరి, జైలు నుంచి బయటకు వచ్చాక సర్వ సరంలో మార్పు, సామాజిక తెలంగాణ రాలేదంటూ గత కేసీఆర్ పాలనకు వ్యతిరేకంగా వ్యాఖ్యలు, పర్యటనలతో సొంత అడుగులు నిజం కాదా? ఇక్కడ మేము కూడా గతంలో టాప్ నైన్ స్టూడియో కవిత మళ్ళీ యాక్టివ్ అవుతా ఉంది. ఈమె ఎవరికి అల్టిమేటం జారీ చేస్తుంది, హరీష్ రావు కా కేటీఆర్ కా? brs పార్టీ అధినేత దీనిపైన ఎందుకు మౌనం ఉన్నారని చెప్పి ఒక వీడియో చేసినాం. కవిత మళ్ళీ రాజకీయాల్లో యాక్టివ్ అవుతుందని. ఎవరైనా రాజకీయాల్లో హత్యలు ఉంటాయి, ఆత్మహత్యలు ఉంటాయని అందరూ తెలుసు. ఆమె ఉనికి కాపాడుకో కోసం పర్యటన చేయొచ్చు. పార్టీ లైన్ ఎక్కడ దాటినట్టు కనబడ్డది చెప్పొచ్చు. ఆమె నిన్నటి నిన్న నుంచి ఆ నిన్న అన్నమాట జర్నలిజమా స్టాటిజమా అని చెప్పి ఆమె ఎక్స్ వేదికగా స్పందించింది. అయినప్పటికీ కూడా పక్కా సమాచారంతో మేము వార్తలు రాస్తున్నామని చెప్పి ఆంధ్రజ్యోతి దినపత్రిక చెప్పుకొస్తా ఉంది. దీనిపైన మరి ఈ రోజు రాసిన వార్త పైన కవిత ఏ విధంగా స్పందిస్తుందో చూడాల్సిన అవసరం ఉంది. మరి పక్కా సమాచారం ఆంధ్రజ్యోతి దినపత్రికకే ఎందుకు వస్తుంది? ఆంధ్రజ్యోతి దినపత్రికకు సంబంధించిన వ్యక్తులు కవిత వర్గంలో ఎవరన్నా ఉన్నారా? కవిత ముఖ్య అనుచరులు ఆంధ్రజ్యోతికి సంబంధించిన వాళ్ళు ఉన్నారా? ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా నిన్న మొన్న ఆ తర్వాత రోజు చూస్తుంటే ఆంధ్రజ్యోతి దినపత్రికనే కవిత వార్తలని టార్గెట్ చేసినట్టు కనబడుతూ ఉంది. మరియు ఇక్కడ నిజానికి కవిత పార్టీ పెడుతుందా పెట్టదా సెకండరీ అయినప్పటికీ brs పార్టీ కార్యకర్తల అయోమయంలో గురి చేయడానికి ఆంధ్రజ్యోతి పత్రిక కొద్దిగా మేరకు పనిచేస్తున్నట్టు కనబడతా ఉంది. ఇక్కడ ఇక్కడ బిడ్డ ఉండిపోతే ఆరేళ్లలో ఎమ్మెల్సీ చేశారు, దళితులు బీసీలకు ఉద్యోగాలు అక్కర్లేదా, బర్రెలు గొర్రెలు పెంచుకుంటూ బతకాలా, మాజీ సీఎం అలాంటి పథకాలే పెట్టారు, ఆయన కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇచ్చారు, కులం వల్ల గుర్తింపు రాదు, చదువుతూ వస్తుందని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటా ఉన్నారు. వరి నాట్ల సమయానికి రైతు భరోసా, అత్యధిక ధాన్యం పండించే రాష్ట్రంగా తెలంగాణ, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ వార్త చూస్తే నవ్వాల ఏడవాళ్ళ అర్థమైతే లేదు. వరి నాట్ల సమయానికి రైతు భరోసా అంట. గతం సంబంధించిన గతానికి సంబంధించిన యాసంగి సంబంధించిన రైతు బంధు మీరు రైతు భరోసానే ఇయ్యలేదు. ఏదైతే పైలట్ ప్రాజెక్టు ఎన్నుకున్నారో ఆ రెవెన్యూ గ్రామాలకు మీరు ఇచ్చినారు. ఇప్పటివరకు వాళ్ళకే ఇవ్వలేదంట. కానీ ఇప్పుడంట వానాకాలం వరి నాట్ల సమయానికి రైతు భరోసా ఇస్తారంట. అత్యధికంగా ధాన్యం పండించే రాష్ట్రంగా తెలంగాణ, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఫస్ట్ అది చూడు, నీ పాత చూసినాక కొత్త ముచ్చట చెప్పుదాం. పాతది అట్కే అట్టెక్కే కొత్తది మళ్ళీ ముందు వచ్చే అన్నట్టు ఉంది మీ ముచ్చట.
ఇక తెలుగు మహానాడు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మహానాడు కార్యక్రమం నిర్వహించారో అందులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు రెండు రాష్ట్రాలు నాకు సమానమే అంటా ఉన్నారు. తెలంగాణ ప్రాజెక్టులకు మేము అభ్యంతరం చెప్పలేదు, సముద్రంలోకి పోయే నీటిని వాడుకుంటే తెలంగాణకు లాభమే. రెండు వేల ఇరవై ఏడుకు పోలవరం పూర్తి, టీడీపీకి ధర్మకర్తను మాత్రమే, భావి నాయకత్వం సిద్ధం చేస్తున్న మహానాడులో చంద్రబాబు. తెలంగాణలో ముక్కోడు, ఏపీలో తుక్కోడు తిక్కోడు పోయారు అని నన్నూరి నన్ను నర్సిరెడ్డి అంటుండు. తెలంగాణలో ముక్కోడు, ఆంధ్రలో తిక్కోడు, ఇద్దరు పోయారని చెప్పి ఆయన అంటా ఉన్నారు. ఇది ఆంధ్రజ్యోతి పేపర్లో ఉన్న వార్తలు. ఇక మన జిల్లాకు సంబంధించిన వార్తలు చూసే ప్రయత్నం చేద్దాం. మన జిల్లాకు సంబంధించిన ప్రధానంగా సాక్షి దినపత్రిక తీసుకున్నట్టయితే మరిన్ని బీడు భూములకు గోదావరి జలాలు రిజర్వాయర్గా మారనున్న గంధమల్ల చెరువు ఆరు శంకుస్థాపన చేయనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి మరికొన్ని అభివృద్ధి పనులకు కూడా వాసలమర్రి గ్రామ సమీపంలో బహిరంగ సభ ఏర్పాటు పరిశీలించిన ప్రభుత్వ ఐలయ్య కలెక్టర్ హనుమంతరావు. బీర్ల ఐలయ్య ఆరు తారీఖు తన జన్మదినం కూడా ఉంది. అదే రోజు గంధమల్ల ప్రాజెక్టు సంబంధించిన దానికి శంకుస్థాపన చేయనున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అదే మండలంలో వాసలమర్రి సమీపంలో ఏదైతే మాజీ ముఖ్యమంత్రి దత్తత గ్రామం వాసలమర్రి ఉందో దాని సమీపంలో బహిరంగ సభ ఏర్పాటు చేయనట్లు చూస్తా ఉన్నాం. అదే కాకుండా నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు ఇటు చూస్తే శంకుస్థాపన చేసే అభివృద్ధి పనుల వివరాలు Gandhamalla reservoir one point four one టీఎంసీలు ఏడు వందల కోట్లు, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ రెండు వందల కోట్లు, యాదగిరిగుట్టలో మెడికల్ కళాశాల నూట ఎనభై కోట్లు, యాదగిరిగుట్టలో వేద పాఠశాల ఇరవై ఐదు కోట్లు, ఆలూరు ఆర్ఎంపీ రోడ్లు యాభై కోట్లు, కొలనుపాక కాల్వపల్లి హై లెవెల్ బ్రిడ్జ్లు పద్నాలుగు కోట్ల యాభై లక్షలు, దాతరపల్లి వైర్ హౌసింగ్ గోదాములు పదిహేను కోట్లు, ఆలేరులో మార్కెట్ యార్డ్ గోదాములు పదిహేను కోట్లు, సిఆర్ఆర్ ఎంఆర్ఆర్ రోడ్లు ముప్పై కోట్లు, యాదగిరిగుట్ట టెంపుల్ అభివృద్ధి వంద కోట్లు, మూటకొండూరులో ఎంపీపీ తహసీల్ తహసీల్దార్ పోలీస్ స్టేషన్ భవనాల నిర్మాణకు పది కోట్లు అని చెప్పి ఇవాళ వార్త చూస్తున్నాం. దాదాపు పూర్తి స్థాయిలో భారీ స్థాయిలో ఆలయ నియోజకవర్గానికి సంబంధించిన ఆ పనులు చేయడానికి బీర్లయ్య గారికి మేమందరం కూడా దాదాపు పన్నెండు వందల కోట్ల పనులు ఆలయ నియోజకవర్గానికి తీసుకొస్తున్న నేపథ్యంలో బీర్లయ్య గారికి ఆలయ నియోజకవర్గ ప్రజల తరపున మా టాప్ నెక్స్ట్ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు. ఈ పనులు శంకుస్థాపన వారికి ఆగిపోకుండా ఈ పనులు పూర్తి స్థాయిలో తెచ్చి వెంటనే ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని చెప్పి ఏదైతే గంధమల్ల రిజర్వాయర్ అయినా సరే, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ అయినా సరే, ఇటు ప్రధానంగా మోటకొండూరులో ఎంపీపీ తహసీల్దార్ పోలీస్ స్టేషన్ భవనాల నిర్మాణం అంటా ఉన్నారు. దీనిలో ఏళ్ళ కొద్దీ అక్కడ సొంత భవనాలు లేక అద్దె భవనాలు కొనసాగుతూ ఉంది, ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అక్కడికి ఎవరైనా ఆఫీసర్లు వచ్చి పని చేయాలంటే కూడా సముఖత చూపిస్తారు, విముఖత చూపిస్తూ ఉన్నారు. మేము వచ్చి అక్కడ పని చేయలేం, అక్కడ రోడ్డు కనెక్టివిటీ లేదు, సరైన సౌకర్యాలు లేవు, బిల్డింగ్స్ లేవు అని చెప్పి అంటా ఉన్నారు. ఇది తొందరగా అయ్యే విధంగా శంకుస్థాపన చేస్తున్నందుకు ఆలేరు నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ బీర్లయ్య గారికి ఆలేరు నియోజకవర్గ పక్ష నియోజకవర్గ ప్రజల పక్షాన కానీ మా టాప్ నైన్ షో పక్షాన కానీ ప్రత్యేక ధన్యవాదాలు. అదే విధంగా ఈ పనులు శంకుస్థాపన వరకు కాకుండా అతి త్వరలో పూర్తి చేసి ప్రారంభోత్సవం కూడా చేసుకుని ప్రజలకు అందుబాటులో తేవాలని మరోసారి మిమ్మల్ని కోరుతా ఉన్నాం మా టాప్ నైన్ షో పక్షాన. ఇక రైతులకు ఇక్కడ ఎలాంటి సందేహాలు ఉన్నాయి? వర్షాకాలంలో ముందుగా కురుస్తున్న ఆరుద్ర కార్తీక కంటే ముందే పంటల సాగుకు సన్నద్ధం కావచ్చా? పత్తి తదితర మెట్ట పంటలు ఎప్పుడు వేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మీకు ఏమైనా సలహాలు? ఎందుకంటే ఆరుద్ర కార్తీక్ కంటే ముందే పంటలకు సాగు చేయడానికి వాతావరణం అనుకూలించిన నేపథ్యంలో ఇప్పటికే పంటలు సిద్ధం చేస్తూ ఉన్నారు జిల్లాలో ఉన్న రైతులు. దాని నేపథ్యంలో ఎవరికైనా ఎలాంటి సందేహాలు కానీ అనుమానాలు కానీ ఉంటే ఆ జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఇవాళ సాక్షి దినపత్రిక ప్రత్యేకంగా ఫోన్ ఇన్ కార్యక్రమం పెట్టింది. ఎవరైనా డయల్ చేయాల్సిన number eight nine triple seven five six four one nine. ఈ నెంబర్ కాల్ చేసి జిల్లా వ్యవసాయ అధికారితో మీరు మాట్లాడుకొని మీకు ఏమైనా సందేహాలు ఉంటే నివృత్తం చేసుకునే ప్రయత్నం చేయాల్సిందిగా రైతులను కోరుతా ఉన్నా. ప్రధానంగా ఈ రైతులు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగపరచుకోవాలని విజ్ఞప్తి. నకిలీ విత్తనాలు విక్రయిస్తే చర్యలు తప్పవు, కలెక్టర్ హనుమంతరావు. ఈ మధ్య ప్రధానంగా ఒక వార్త చూస్తూ ఉన్నాం, ఏదో బీజీ లెవెల్ అని చెప్పి ఒక పత్తిలో ఒక రకం, విత్తనాల రకంలో అది దానిపైన ఇప్పటికే పీడీ యాక్ట్ ఉంది అని చెప్పి దాన్ని అమ్మొద్దు, విక్రయించొద్దు అని చెప్పి ఉన్న నేపథ్యంలో ఒక రైతు కొన్న నేపథ్యంలో రైతు పైన కేసు నమోదు చేశాడని చూస్తూ ఉన్నాం. యాదగిరిగుట్ట మండలం కాచర గ్రామంలో ఆ ఎస్ఓటి పోలీసులు ప్రత్యేకంగా ఆయన పట్టుకొని కేసు నమోదు చేసినట్టు కనబడతా ఉంది. ఆ దీనిపైన రైతులు ఇబ్బంది పెట్టే బదులు షాప్లో అవి అమ్మకుండా, ఫెర్టిలైజర్ షాప్లో అమ్మకుండా అలాంటి అమ్మిన వారికి షాప్ లైసెన్స్ రద్దు చేయాలని అని చెప్పి కోరుతా ఉన్నాం. కలెక్టర్ గారు దీనిపైన ప్రత్యేక దృష్టి పెట్టాలి. మానవ అక్రమ రవాణా అరిగడ అరికడదాం DO Satyanarayana. మానవ అక్రమ రవాణాను నిరోధించడం అందరి బాధ్యత అని DO Satyanarayana అన్నారు. మానవ అక్రమ రవాణాపై బుధవారం ప్ర ప్రజ్వల స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో భువనగిరిపట్నంలో కేజీబీవి కేజీబీవి పాఠశాలలో జిల్లాలో లోని కేజీబీవి మోడల్ గురుకుల పాఠశాల ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ విధంగా అంటా ఉన్నారు. వలస జీవుల వివరాల సేకరణ, జిల్లాలో ఇతర రాష్ట్రాల వారి వివరాలపై ఆరా తీస్తున్న పోలీసు యంత్రాంగం, ఆధార్ కార్డు సెల్ నెంబర్ సమాచారం సేకరణ. ఇది మంచి పని, ఎందుకంటే ఉపాధి కోసం గ్రామాలలో ఇప్పటికే బీహారులు, బంగ్లాదేశ్కు సంబంధించిన ఆ బార్డర్లో ఉన్న ఆ పశ్చిమ బెంగాల్ సంబంధించిన వాళ్ళు కూడా ఇప్పటికే గ్రామాలలో ఉపాధి కోసం వలస వచ్చి ఇక్కడనే జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు మరి మన దేశ పౌరులా కాదనేది తెలియదు. వాళ్ళ నుంచి పక్కా వివరాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆధార్ కార్డు సెల్ నెంబర్లు ఇప్పటికైనా ఇది మంచి పని, ఎప్పుడు చేయాల్సిన పని.
ఇటు కార్యకర్తలు క్రియాశీలకంగా పనిచేయాలని భువనగిరి ఎమ్మెల్యే కుంభ అనిల్ కుమార్ రెడ్డి అంటా ఉన్నారు. congress పార్టీ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతున్న మాట్లాడుతున్న ఎమ్మెల్యే అనిల్ కుమార్ రెడ్డి, ఏదైతే congress పార్టీ ఆ సంస్థాగత ఆ కార్యక్రమం ఉందో సంస్థాగత నిర్మాణం పైన దృష్టి పెట్టింది. ఇప్పటికే మండల party, block Congress party, D C C అధ్యక్షులు నియామకాల కోసం ఇప్పటికే అభ్యర్థుల నుంచి వెళ్ళి నామినేషన్ స్వీకరించింది. అందులో పార్టీకి ఎవరు కష్టపడ్డారు, పార్టీకి ఎవరు పనిచేశారు, ఎవరికి ఇస్తే the best అని చెప్పి చూస్తూ ఉన్నారు, వెరిఫై చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ఆ వ్యక్తుల పైన కూడా కార్యకర్తల నుంచి అభిప్రాయం తీసుకుంటా ఉన్నారు. అక్కడక్కడ చూడాలి ఏం జరుగుతుంది. ఇది సాక్షి దినపత్రికలో ఉన్న వార్తలు. మన జిల్లాకు సంబంధించి మన ఆంధ్రజ్యోతి చూద్దాం. మన జిల్లాకు సంబంధించి ఆంధ్రజ్యోతి ప్రధానంగా మన జిల్లాకు సంబంధించిన ప్రధాన వార్తగా స్థానిక పొరుగు సన్నాహాలు జూన్లో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం, ప్రభుత్వం కదలికతో రాజుకుంటున్న రాజకీయ సిగ్గా, రానున్న ఎన్నికల లక్ష్యంగా అడుగులేస్తున్న పార్టీలు సత్తా చాటాలని అధికార ప్రతిపక్షాల కసరత్తు. ఏదైతే ఏళ్ల గత ఏడాది నుంచి ఎదురు చూస్తున్న స్థానిక సంస్థల ఎన్నికలు అతి త్వరలో రాబోతున్నట్టు కనబడతా ఉంది. ఇప్పటికే గత ఆరు నెలల క్రితమే అధికార యంత్రాంగం సన్నాహాలు పూర్తి చేసింది, దానికి సంబంధించిన ప్రక్రియ అంతా పూర్తి చేసింది. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉంది అధికార యంత్రాంగం. మరి రాష్ట్ర గవర్నమెంట్ తర్వాయే అన్నట్టు ఎన్నికలు కనబడతా ఉన్నాయి. రాష్ట్ర గవర్నమెంట్ దానికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేస్తే ఎన్నికలు జరిగే అవకాశం ఉంది. ప్రధానంగా సర్పంచ్ ఎన్నికలు గ్రామాల్లో జరిగే అవకాశం ఉంది. ఇప్పటికే గ్రామాలలో సర్పంచ్ లేక పాలన కుంటబడిపోయింది, పాలన అస్తవ్యస్తంగా మారిపోయింది. ఆ భారం అంతా పంచాయతీ కార్యదర్శుల పైన పడింది. కొన్నిటి దగ్గర పంచాయతీ కార్యదర్శులు అప్పు తెచ్చి పనులు చేసిరు. ఇప్పటికి కూడా వాళ్ళకు ఎస్ఎఫ్సి లేదా ఏ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లేదా ఏ ఏదో కాలం వెళ్ళదీస్తా ఉన్నారు పంచాయతీ కార్యదర్శులకు. ఇప్పటికే అస్తవ్యస్తంగా గ్రామాల్లో పాలన తయారైంది. ఆ భారం అంతా కార్యదర్శుల పైన పడి కొందరు సెలవు పెట్టి కూడా వెళ్ళిపోయారు. రైతులు ఆందోళన చెందవద్దు, అదనపు కలెక్టర్ వీరారెడ్డి ఏదైతే ధాన్యం కొనుగోలు కేంద్రాల వద్ద ఏదైతే ధాన్యం ఉందో ఆ ధాన్యాన్ని కూడా అతి త్వరలో కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంది గవర్నమెంట్ అని చెప్పి వీరారెడ్డి గారు అంటా ఉన్నారు. ఇటు ఆర్థిక భరోసాకే మొగ్గు, జూన్ రెండు రాజీవ్ వికాస్ ప్రొసీడింగ్స్ అందజేస్తే కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ లో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, congress లో పాల్గొన్న హనుమంత్ కలెక్టర్ హనుమంతరావు మాట్లాడుతున్న భట్టి విక్రమార్క చిత్రంలో పొన్నం ప్రభాకర్. ఏదైతే రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఉపాధి కోసం, స్వయం ఉపాధి కోసం ప్రోత్సహించాలని రాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే రాజీవ్ వికాస్ కార్యక్రమం తీసుకుందో దానికి సంబంధించి రాష్ట్ర అవతరణ దినోత్సవం జూన్ రెండున దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ అందజేయబోతా ఉన్నారు. దానికి సంబంధించిన నిధులు కూడా ఇవ్వబోతా ఉన్నట్టు చూస్తా ఉన్నాం. మనకున్న సమాచారం ఇప్పటి వరకు అయితే ఏదైతే నాలుగు లక్షల వరకు పెట్టుకున్నారో అది కాకుండా యాభై లక్షల రూపాయలు పెట్టుకున్న యూనిట్స్కు అందజేయడానికి గవర్నమెంట్ మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తూ ఉంది. తక్కువ అమౌంట్లో ఎక్కువ లబ్ధిదారులు కావాలని గవర్నమెంట్ భావిస్తున్నట్టు తెలుస్తూ ఉంది. ఇప్పటికే యాభై లక్షల రూపాయలకు సంబంధించిన షార్ట్ లిస్ట్ చేసినట్టు కనబడతా ఉంది. వాళ్ళకే జూన్ రెండున ఇవ్వబోతున్నట్టు తెలుస్తా ఉంది. నిర్వాసితుల పరిహారం అందజేస్తాం భువనగిరి తహసీల్దార్ ఎన్ అంజిరెడ్డి. బిఎన్ తిమ్మపురం ముప్పు నిర్వాసితులకు నోటీసులు అందజేస్తున్న తహసీల్దార్ అంజిరెడ్డి. కాళేశ్వరం ఎత్తిపోతలో భాగంగా పసుపురం రిజర్వాయర్ నిర్మాణం ముప్పుకు గురవుతున్న బిఎన్ తిమ్మాపురం నిర్వాసితులకు పరిహారం అందజేస్తామని భువనగిరి తహసీల్దార్ ఎన్ అంజిరెడ్డి అన్నారు. బుధవారం మండలంలోని బిఎన్ తిమ్మాపురం ముప్పు గురైన ఇళ్ల నిర్మాణం సంబంధించిన నిర్వాసితులను ఆయన సమావేశం ఏర్పాటు చేసి సుమారు గ్రామంలో ఐదు వందల పైచీలకు ఇంటి నిర్మాణం ముప్పు గురవుతున్నాయని వారందరికీ పరిహారం అందిస్తామని, అయితే మొదటిగా పన్నెండు లక్షల లోపు విలువైన ఇళ్ల పరిహారం ఇస్తామన్నారు. సమేత నిర్వాసితులు బ్యాంక్ ఖాతాలో ఆధార్ కార్డు జిరాక్స్ పత్రం తహసీల్దార్ కార్యాలయం ఇవ్వాలని చెప్పి ఆయన అంటా ఉన్నారు. ఈ బిఎన్ తిమ్మాపురంకి సంబంధించిన అటు పంట పొలాలు కానీ ఇప్పటికే నష్టపోయినారు. వాళ్ళకు అతి త్వరలో పరిహారం అందే విధంగా ప్రభుత్వం కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇటు రోజు రోజుకు పోలీస్ శాఖ యొక్క అరాచకాలు ఆ పెరిగిపోతా ఉన్నాయి. ఇటు ఆత్మకూరు మండలానికి సంబంధించిన వార్త చూస్తూ ఉన్నాం. ఆత్మకూరు మండలంలో గొర్రెల కాపరి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన వ్యక్తి పైన పదిహేను ఏళ్ళ ప్రవీణ్ పైన, మజ్జిగ ప్రవీణ్ పదిహేను ఏళ్ళ అనే వ్యక్తి పైన పోలీస్ కానిస్టేబుల్ దాడి చేయడం జరిగింది. దాన్ని ప్రశ్నించిన వాళ్ళ తల్లి ప్రశ్నించింది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ పై కేసు పెట్టినట్టు తెలుస్తా ఉంది. కేసు నమోదు చేయలేదని చెప్పి నిన్న పత్రిక విలేకరుల ముందుకు వచ్చి ఆమె మాట్లాడింది. ఆ సమేత ఎస్ఐ గారిని వివరణ కోరగా ఇప్పటికే ఉన్నతాధికారులకు రిపోర్ట్ పంపాం ఆయన పైన అని చెప్పి వార్త చూస్తా ఉన్నాం. ఈ వార్త చూస్తే పోలీసు యొక్క ఆగడాలు రోజు రోజుకు అరాచకాలు పెరుగు పెరిగిపోతా ఉన్నాయి. ఒక కానిస్టేబుల్, ఆయన పేరు ఏదో నాయక్ ఉంది, లింగం నాయక్ అనే కానిస్టేబుల్, ఈయన ఆత్మకూరు సమీపంలో ఉన్న ఒక బావి వద్ద ఇలా తల్లి ఈ అబ్బాయి ఇద్దరు కలిసి ఆ మే గొర్రెలు కాస్తా ఉన్నారు. ఈ ఎండాకాలం ఎండలు కొడుతున్న నేపథ్యంలో కొద్దిగా దూపయి ఒక బోర్ దగ్గర బోర్ ఆన్ చేసి వాటర్ తీసుకుని తాగిన తర్వాత మళ్ళీ బోర్ ఆఫ్ చేస్తే, అరే బో బోర్ ఎందుకు ఆన్ చేసినావు, వాటర్ ఎందుకు పట్టుకున్నావు అని విచక్ష రహితంగా కొట్టిండు ఈ అబ్బాయిని ఆ కానిస్టేబుల్. దీనిపైన పోలీస్ శాఖకు సంబంధించిన ఉన్నతాధికారులు కానీ స్థానిక ఎస్ఐ, సిఐ, ఏసీపీ వీళ్ళందరూ కూడా స్పందించి, డీసీపీ గారు కూడా స్పందించి, ఆ సిపి గారు కూడా స్పందించి ఇలా పైన చర్యలు తీసుకోవాలి. ఇలాంటి పునరావృతం కాకుండా ప్రజలకు ఫ్రెండ్లీ పోలీసులు లాగా ఉండాల్సిన వాళ్ళు ఇలాంటి అరాచకాలు, ఇలాంటి వివక్ష విచక్షరహితంగా కొట్టడం పద్ధతి కాదు. యాదర్శులు శాస్త్ర సంఘ నిత్య పూజలు యాదగిరిగుట్ట ఆ క్షేత్రంలో రోజు రోజుకు పూజలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తా ఉన్నారు గుట్ట దేవస్థాన అర్చకులు.
ఇది మన జిల్లాలో ఉన్న వార్తలు. అదేవిధంగా మనం రోజు చెప్పుకునే స్వర్ణగిరిపై కొలువై ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఐదు గంటలకు సుప్రభాత సేవతో మేలుకొలిపారు అర్చకులు. ఆ తర్వాత భక్తులకు సర్వదర్శనానికి అవకాశం కల్పించారు. ఇటు యాదగిరిగుట్ట చూస్తే మూడు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి ఒక టెంపుల్ ఓపెన్ అయింది. రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఆరేగింపు సేవ తర్వాత క్లోజ్ అవుతుంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఆరు గంటల పది పదిహేను నిమిషాల నుంచి దర్శనాలు కల్పించారు. ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్య కూడా దర్శనాలు ఉన్నాయి. ఆ తర్వాత మనం ఎయిమ్స్ చూసినట్టయితే ఎయిమ్స్ సంబంధించిన చూస్తా ఉన్నాం. అక్కడ హాస్పిటల్కి సంబంధించి ఏదైతే ఎవరైనా అక్కడికి వెళ్ళాలంటే ఏడు గంటల నుంచి పదకొండు మధ్య అక్కడ కొత్తోళ్ళైనా పాతోళ్ళైనా అక్కడ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఉంటుంది. ఆ తర్వాత తొమ్మిది గంటల నుంచి ఒక గంటల మధ్య డాక్టర్స్ అందుబాటులో ఉన్నట్టు వార్త చూస్తా ఉన్నాం. ఇక ప్రధానంగా మా వార్తా కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. రోజు రోజు కూడా మా కార్యక్రమాన్ని ఏ విధంగా వీక్షించాలి, మాకు మీ యొక్క ఆశీర్వాదాలు ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.